కంకుభట్టు పేరుతోటి విరాటరాజు కొలువులో ప్రవేశించినటువంటి ధర్మరాజు యొక్క రూపము, ప్రవర్తన, ఆకృతి ఇవి విరాటరాజుని అమితంగా ఆకట్టుకున్నటువంటివి. ఎంత ఆకట్టుకున్నాయంటే నాతో సమానముగా రాజభోగములన్నీ అనుభవించడానికి నీవు అర్హుడవి అని చెప్పేటంత. ఈ విరాటరాజు ఇంకొంచెం ముందుకు వెళ్ళి, నువ్వు సాక్షాత్తు దేవేంద్రుడితో సమానమైనటువంటి వాడివి, నా సమస్తమైనటువంటి ఈ మత్స్యదేశ సింహాసనమే అధిష్ఠించడం అన్ని విధముల అర్హుడైనటువంటి వాడివి అని చెప్పేటంతలా. కంకుభట్టు తనను తానుగా ద్విజుడిగా చెప్పుకున్నాడు, వ్రతనియమం కలిగి ఉండినటువంటి వాడిని అని. కానీ ఇక్కడ కంకుభట్టు యొక్క ప్రయోజనము ఇది అజ్ఞాతవాసం. ఇది ఇక్కడ ద్విజ శబ్దానికి ద్విజుడు అంటే ఉపనయన సంస్కారం కలిగినటువంటి వాడు. ఉపనయనమునకు ముందు ఒక జన్మ, ఉపనయనము తరువాత మరొక జన్మ కనుక ద్విజుడయ్యాడు. ఈ ఉపనయన సంస్కారం కలిగినటువంటిది బ్రాహ్మణ క్షత్రియ రెండు కులములలోనే, అందుచేత ద్విజ శబ్దం వారికి అన్వయం అవుతుంది. ఇప్పుడు చాలా కులాల్లో ఈ ఉపనయన సంస్కారం జరుపుకుంటున్నారు, అది వేరే విషయం. అందుచేత కొలువుకూటంలో ప్రవేశించినటువంటి ధర్మరాజు అసత్యము చెప్పకూడదు, తాను ద్విజుడనని చెప్పుకున్నాడు. ఇక్కడ ధర్మరాజు క్షత్రియుడు వేసినటువంటి రూపం, వేషము బ్రాహ్మణత్వం, ఈ రెండు కూడా ద్విజ శబ్దానికి అన్వయమైనటువంటివే. అంచేత ఇక్కడ ధర్మరాజు అసత్యము చెప్పినట్టు అవ్వలేదు. ఇక్కడ దీన్ని గమనించాలి. తర్వాత ఏను హవిష్య కుడుతును భూనాయక నాకు శయ్య భూమియ ఇమ్మై పుని వ్రతంపు సెలిపెడు. నేను వ్రతదీక్షలో ఉండినటువంటి వాడిని. హవిష్య కుడుతును, ఇక్కడ హవిష్య అంటే యజ్ఞయాగాది క్రతువుల సందర్భంగా వండినటువంటి పవిత్రమైనటువంటి ఆహారము మాత్రమే, దానిని భుజించేటటువంటి వాడిని. అంతేకాకుండా భూమి శయ్య, భూమి మీద నిద్రించేటటువంటి వాడిని. అలాంటి వాడిని నాకు ఈ రాజభోగాలతో నిమిత్తం ఏముంది? ఇది ధర్మరాజు యొక్క మాట. నిజానికి ఇక్కడ హవిష్య శబ్దానికి అర్థం ఏమిటి? ఈ యజ్ఞయాగాది క్రతువుల సందర్భంగా చేసే వండినటువంటి పవిత్రమైనటువంటి అన్నము ఇది, దీన్ని వండి వార్చరు, అత్యవసర పెడతారు, అంటే ఇగురుస్తారు. ఇగిర్చినటువంటి అన్నము దీన్ని అగ్నిలో వ్రేల్చిన తర్వాత దాన్ని పవిత్రమైనటువంటి ఆహారముగా భావించి దాన్ని మాత్రమే భుజిస్తారు. అలాగే ఈ యజ్ఞయాగాది క్రతువులు నిర్వహించేటువంటి సమయంలో వాళ్ళు శయ్యలు మొదలైనటువంటి సౌఖ్యములు అనుభవించరు, కటిక నేల మీద నిద్రిస్తారు. నిజానికి ఇది వ్రతనిష్ట అయినప్పటికీ ఇది సాధారణంగా మామూలు దినముల్లో కూడా పాటించడం ఆరోగ్యప్రదమే. అన్నం వండేటప్పుడు అత్యవసర అన్నమే శ్రేష్టం, వండి వార్చినటువంటి అన్నం శ్రేష్టం కాదు, ఇది వైద్యులు చెప్తారు. అలాగే ఆ భూమి మీద కనుక, నేల మీద కనుక పడుకున్నట్టయితే, నిద్రపోయినట్టయితే చాలా ఒంటికి సంబంధించినటువంటి రోగాలు ఏమవుతాయని వైద్యులు చెప్పినటువంటిది. అందుచేత వ్రతనిష్టతో సంబంధం లేకుండా అత్యవసర పెట్టినటువంటి అన్నము కానీ భూమి మీద శయనించడము కానీ ఎప్పుడూ కూడా ఆరోగ్యమునకు ఉత్తమమైనటువంటివే.